Hi friends, welcome to Vijayanag Cooking and vlogs. మీరంతా ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజైతే పచ్చిరొయ్యలతో ఆవకాయ పడుతున్నానండి. చాలా రుచిగా ఉంటుంది. ఎవరైనా సరే ఈజీగా చేసుకోవచ్చు. మనం ప్రతి ఒక్కరికి కూడా నాన్ వెజ్ తినాలనే కోరిక ఎక్కువ ఉన్న వాళ్ళు ఉంటారు. అలాగే నాన్ వెజ్లో ఎక్కువగా పికిల్స్ ఇష్టపడే వాళ్ళు కూడా ఉంటారు కదా. అలాంటి వాళ్ళకి చక్కగా ఎలా చేసుకోవాలనేది మీకు ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. మొదటిసారి కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ పచ్చిరొయ్యల ఆవకాయ కోసం మసాలా అనేది నేను దాల్చిన చెక్క అయితే రెండు మూడు ముక్కలు తీసుకున్నానండి. అలాగే లవంగాలు ఐదారు లవంగాలు తీసుకున్నాను. ఒక స్పూన్ జీలకర్ర, అలాగే ఒక స్పూను నేను ధనియాలు వేసుకుని వేపుకుంటున్నానండి. ఈ మసాలా అయితే సరిపోతుంది. నేను ముప్పావు కేజీ రొయ్యలు తీసుకున్నాను. అవి కూడా ఒలిచినవి, పెద్ద సైజు రొయ్యలు. ఆ రొయ్యలకి మసాలా అనమాట ఇది మసాలా పొడి. ఏదైనా సరే మన నాన్ వెజ్ పచ్చళ్ళు పట్టినప్పుడు మసాలా ఎక్కువ ఉండకూడదు. అలాగే ఉప్పు కారం అన్నీ కూడా ఏదైనా సరే సంపాళ్ళలో ఉంటేనే ఆ రుచి అనేది బాగుంటుంది. ఏది ఎక్కువైనా ఆ టేస్ట్ అనేది మనకి కారం ఎక్కువైతే కారం టేస్ట్ తెలుస్తుంది. అలా కాకుండా అన్ని సంపాళ్ళలో ఉండేటట్లుగా చూసుకోవాలండి. ఈ గోంగూర ఆవకాయ అంటే పచ్చిరొయ్యలతో గోంగూర ఆవకాయ పట్టడం కోసం నేను ఒక కట్ట అయితే గోంగూర తీసుకుని ఒలిచి శుభ్రంగా కడిగి అది ఒలిచి నేను నీళ్ళు లేకుండా బట్ట మీద ఆరేసి పక్కన పెట్టుకున్నానండి. వాటిని అయితే నేను ఇప్పుడు వేపుకుంటున్నాను. ఈ గోంగూరని మనం ఆయిల్లోనే వేపుకోవాలి. అలా వేపుకోవడం వల్ల పచ్చడి కూడా పాడవదు. మీకు మూడు నుంచి నాలుగు నెలలు వరకు పచ్చడి అనేది చక్కగా ఉంటుంది. దీనికోసం నేను ఒక పెద్ద పెద్ద నిమ్మకాయ సైజు చింతపండు కూడా తీసుకున్నాను. ఇది కూడా వేసుకుని ఈ గోంగూరతో పాటు వేపుకుంటున్నాను. ఈ చింతపండు ఎక్కువగా యూజ్ చేయని అవసరం లేదు, ఎందుకంటే చాలామంది చింతపండు ఇష్టం లేకుండా వాళ్ళు గోంగూరతోనే పట్టుకుంటారు. చింతపండు ఎందుకు ఎక్కువగా వేస్తున్నానంటే చింతపండు ఒక పెద్ద నిమ్మకాయ సైజు అయినా చింతపండు వేసుకోవడం వల్ల గుజ్జుదనం ఉంటుంది, అంటే గ్రేవీ బాగుంటుందండి. ఆ గోంగూర పులుపు, ఈ చింతపండు పులుపు రెండింటి కాంబినేషన్లో మనం పచ్చిరొయ్యలతో ఆవకాయ పట్టుకుంటే సూపర్గా ఉంటుంది. ఒక్కసారి ఈ గోంగూర ఆవకాయ ఎవరైనా ట్రై చేయలేని వాళ్ళు, ఇప్పుడు వచ్చి ట్రై చేయలేని వాళ్ళు ఎవరైనా ఉంటే ఇలా చూసి మీరు పట్టుకోవచ్చండి ఈజీగా. చాలా ఈజీ ప్రాసెస్లో చెప్తున్నాను నేను. ఒక గరిటెడు అయితే ఆయిల్ వేసుకున్నాను. ఈ ఆయిల్లో కొంచెం పసుపు వేసుకుని నేను పచ్చిరొయ్యలు అయితే వేపుకుంటున్నాను. ఈ పచ్చిరొయ్యల్లో కొంచెం కూడా నీరు చుక్క అనేది లేకుండా మనం వేపుకోవాలి. అలా అని చెప్పి పచ్చిరొయ్యలు బాగా ఎక్కువగా వేపేసుకోకూడదండి. బాగా గట్టిగా వేగిపోయేటట్టుగా వేపుకోకూడదు. అది నీరు శాతం పోయేంత వరకు కూడా మనం పచ్చిరొయ్యలను వేపుకుంటే నూనెలో సరిపోతుంది. దీనికి పెద్దగా ఆయిల్ అయితే పట్టదండి. ఇది వేపుకున్న తర్వాత మనం పచ్చడికి సరిపడగా ఆయిల్ వేసుకుని అప్పుడు వేపుకోవాలి. నేను ఇప్పుడుకొచ్చి ప్రతిదీ కూడాను ఈ పచ్చిరొయ్యలు కానివ్వండి, అలాగే చికెన్ కానివ్వండి, అలాగే ఫిష్ ఏది చేసినా సరే మీకు నాన్ వెజ్ పికిల్స్ చూపించేటప్పుడు అవన్నీ సింపుల్గానే చూపించాను. కొలతలు కూడా చాలా ఈజీగా ఎవరైనా సరే ఈజీగా చేసేసుకునే విధంగానే చూపించాను. మనం ఎక్కువ క్వాంటిటీలో చేసుకునేటప్పుడు అంటే పచ్చిరొయ్యలు కానీ ఏవైనా సరే ఒక మూడు కేజీల నుంచి ఐదు కేజీల లోపల అలాంటివి చేసుకునేటప్పుడు దానికి సంబంధించిన మసాలా వేరుపాటుగా ఉంటుంది. అలాగే కారం, ఉప్పు ఇవన్నీ కూడా ఎక్కువగా వేసుకునే విధానం ఆ కొలతలు వేరుపాటుగా ఉంటాయండి. మీకు ఈజీ ప్రాసెస్లో నేను చెప్తున్నాను. మీకు ఈ వీడియోలో చూపించిన విధంగా ఈ పచ్చిరొయ్యలు అనేవి ఇలా వేపుకోవాలండి. చక్కగా ఆయిల్లో ఒక గరిటెడు ఆయిల్లో కొంచెం పసుపు వేసి ఇలాగ వేపుకున్నట్లయితే మనకి నీరు శాతం అనేది లేకుండా వేపుకోవాలి. అలాగే నేను ఈ మసాలా పౌడరు, గోంగూర, నేను చింతపండు ఏదైతే వేపుకున్నానో అది కూడా మిక్సీ పట్టేసుకుని పక్కన పెట్టుకుంటున్నాను. ఈ పచ్చిరొయ్యలు ఆవకాయ కోసం నాలుగు స్పూన్లు అయితే నేను కారం తీసుకున్నానండి. పచ్చికారమే తీసుకోవాలి. అలాగే రెండు స్పూన్ల వరకు నేను ఉప్పు తీసుకున్నాను. ఒక స్పూన్ ఏమో మెంతి పొడి, అలాగే రెండు స్పూన్లు ఆవపిండి ఇవి కూడా తీసుకుని ఆడుకుని పక్కన పెట్టుకున్నానండి. ఇదైతే వేరుశనగ నూనె, అందువల్ల మీకు నురగగా కనపడుతుంది. ఈ ఎలాంటి ఆవకాయలు పట్టుకున్నప్పుడు నాన్ వెజ్ పికిల్స్ ఏమైనా పట్టుకున్నప్పుడు వేరుశనగ కానీ లేదంటే నువ్వుల నూనె కానీ చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. నేను వేరుశనగ నూనె అయితే ఒక నాలుగు గరిటెల ఆయిల్ వేసుకుని అందులో పచ్చిరొయ్యలు అనేది బాగా వేపుకుంటున్నానండి. ఒకసారి ఈ ఆయిల్లో వేపుకోవడం వల్ల కూడా రుచి చాలా బాగుంటుంది ఆ పచ్చిరొయ్యలకి. గోంగూర ఏదైతే మిక్సీ పట్టుకున్నానో చింతపండుతో పాటుగా అది కూడా ఈ ఆయిల్లో వేపుకుంటున్నాను. ఇలా వేపుకునేటప్పుడే మనకి ఇలాగ వేగేటప్పుడే ఆ గోంగూర ఫ్లేవర్ అనేది, ఆరోమా అనేది మనకు తెలుస్తుంది. చాలా బాగుంటుందండి. పచ్చడి కూడా చాలా రుచిగా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. ఇది సమ్మర్ కనుక మనకి సమ్మర్లో నోటికి కొంచెం పుల్ల పుల్లగా తినాలనిపించినప్పుడు ఇలాగ ఒక్క పచ్చిరొయ్య వేసుకున్నా మనకు సరిపోతుంది, తినడానికి బాగుంటుందండి. అలాగే మీకు వర్షాకాలంలో అయితే ఇలాంటి పికిల్స్ అయ్యి తయారు చేసుకుని పక్కన పెట్టుకుంటే మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు తినచ్చు. ఈ ముఖ్యంగా పెద్దవాళ్ళు కానించి పిల్లల వరకు ప్రతి ఒక్కరికి నాన్ వెజ్ తినాలి అనే కోరిక ఎక్కువగా ఉన్న వాళ్ళు ఉంటారు. నాన్ వెజ్ ఇష్టపడే వాళ్ళు ఎవరైనా సరే ఇలాగా నిల్వ పచ్చళ్ళు ఒక రెండు మూడు నెలలు లేదంటే నాలుగు నెలలు ఉండేటట్లు నాన్ వెజ్ పికిల్స్ కనుక మీరు తయారు చేసుకుని ఫ్రిడ్జ్లో కనుక పెట్టుకున్నట్లయితే మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు ఒక్కొక్క పీస్ వేసుకుని మీరు తినచ్చు. నేను నాలుగు స్పూన్లు అయితే కారం వేసుకున్నాను, రెండు స్పూన్లు ఉప్పు వేసుకుని ఈ గోంగూర ఈ అన్నిటితో పాటు ఈ పచ్చిరొయ్యలను అయితే వేపుకుంటున్నానండి. ఇది కొంచెం వేగిన తర్వాత అంటే కారం, ఉప్పు, మనం వేసుకున్న ఈ నూనె, ఈ గోంగూర, చింతపండు ఇవన్నీ కూడా ఈ పచ్చిరొయ్యలకు బాగా మనం వేపుకునేటప్పుడే ఆ ఫ్లేవర్ అనేది పచ్చిరొయ్యలకు బాగా పడుతుంది. ఇది అయిన తర్వాత మన ఆవపిండి, మెంతిపిండి ఏదైతే మనం ఆడుకుని పక్కన పెట్టుకున్నామో ఆ పొడి కూడా వేసుకోవాలండి. మీరు కావాలనుకుంటే కనుక గ్యాస్ బంద్ చేసి కూడా వేసుకోవచ్చు. ఇది ఒక్కసారి ఇలా వేసి కలుపుకొని తీసేసుకోవడమే. ఎక్కువసేపు అయితే మీరు పొయ్యి మీద పెట్టి చేయకూడదు, కొంచెం చేదనం అనేది వస్తుంది, చూసుకుని వేసుకోవాలి. ఈ క్వాంటిటీలో కనుక అంటే నేను ముప్పావు కేజీ రొయ్యలు తీసుకున్నాను కనుక ఈ ముప్పావు కేజీకి సరిపడగా నాకు గ్రేవీ ఎంత అవసరమో అంతవరకు నేను ఈ పచ్చడి అనేది ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఈ పికిల్ అనేది మీరు గ్రేవీని బట్టి మీరు కారం, ఉప్పు ఇవన్నీ కూడా పెంచుకోవచ్చు.
మాకైతే ఈ గ్రేవీ సరిపోతుందండి. గరం మసాలా అంటే నేను ఏదైతే ఆడుకున్నానో ఆ గరం మసాలా పొడి కూడా వేసేసుకున్నాను. ఇలా వేసుకుని చక్కగా ఒకసారి కలిపి పక్కన పెట్టుకుని మనం దానికి తగినంత ఆయిల్ అనేది సరిపోకపోతే మనం వేసుకుని కలుపుకుని ఉంచుకోవచ్చండి. ఇలాగ చల్లారిన తర్వాత మీరు ఎయిర్ టైట్ గాజు సీసాలో కానీ లేదంటే ప్లాస్టిక్ డబ్బా ఎయిర్ టైట్లో కానీ పెట్టుకోవచ్చు. మన ఛానల్ కనుక నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.